గత మూడు సంవత్సరంల నుంచి నేను పొట్టేళ్లను పెంచుతున్నాను. ఎన్నో సప్లిమెంట్లను, ఎన్నో ఫీడ్లను, రకరకాల మార్కెట్లో దొరికే మంచి బ్రాండ్ అయినటువంటి వాటిని కూడా వాడినాము. సరిగ్గా ఫలితాలు అయితే దొరకలేదు. మేము యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మాకు jeevamruta ప్రోడక్టు ఐదు లీటర్ల క్యాను తెచ్చుకొని పది ఎంఎల్ చొప్పున తాపినాము. వాటిని వాడిన తర్వాత జీవాలు మంచి వ్యాధి నిరోధక శక్తి పొంది జీవాలు ఎక్కువ తూకం వచ్చి ఎక్కువ లాభాలకు వచ్చినాయి. మేము గతంలో నాలుగు నెలల నుంచి నాలుగున్నర నెలల పట్టేది ఒక బ్యాచ్ని అమ్మడానికి. ఇప్పుడు మేము మూడు మూడున్నర నెలలకే అమ్మడం జరుగుతుంది. మంచి వెయిట్ వచ్చినాయి. ఈ ఈ ప్రోడక్ట్ బేసిక్గా వచ్చేసి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. మాకు కొన్ని జీవాలు వానాకాలం అయితేనేమి చలికాలం అయితేనేమి సరిగ్గా మేత మేయవు. మేత మేయకుండా అంటే మేము మంచి టానిక్లు, కాల్షియం టానిక్, లివర్ టానిక్ అవి ఇవి తాపుతున్నాము. అవి గ్రోత్ రావడం మేయకుండా మేము మేస్తే మనకు బరువు వచ్చి ఏదన్నా బాగుంటుంది. ఇవి తాపడం వల్ల మంచి మేత బాగా మేస్తాయి. మేము అబ్జర్వ్ చేసినాము. ఈ ప్రోడక్ట్ వాడిన నుంచి మంచి రిజల్ట్ వచ్చి గ్రోత్ వస్తున్నాయి పొట్టేళ్ళు, మంచి వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. మెయిన్ ఏదైనా మెత్తగా ఉండి ఏదైనా మేయకుండానే మేము ఇరవై మేలు తాపుతాం దీనికి. అది మంచి మేసి సాయంత్రానికి మళ్ళీ రికవర్ అయ్యి బాగా మేస్తుంటాయి. రైతులు లక్షణంగా నిరభ్యంతరంగా వాడొచ్చు అని చెప్తాను. ఐదు లీటర్ క్యాన్లు పదహైదు క్యాన్లు తెప్పించుకున్నాం మొత్తం. ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి మనం జీవితంలో నిత్య జీవితంలో ఎప్పుడు మనం డైలీ వాడేటివే ఇంగ్రీడియంట్ దీంట్లో ఉండేటివి. వ్యాధులు ఎక్కువ శాతం వ్యాధులు రాకుండా ఉండాలంటే ఈ టానిక్ వాడినా కానీ మంచి సత్ఫలితాలు ఉంటాయి. మనం తీసుకునే జాగ్రత్తలన్నీ తీసుకుంటాం. కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మేలైన మెరుగైన చర్యలు సత్ఫలితాలను పొందగలుగుతున్నాం మేమైతే.